హాయ్ అందరికీ, ఈరోజు సేమ్ రెస్టారెంట్ లాగా బిర్యానీ చేస్తున్నాను. దాంట్లో రెండు కప్పులు బియ్యం తీసుకున్నాను.
అమ్మా.
తర్వాత వంట నూనె వేడి చేసుకుందాం. మూడు స్పూన్ల వంట నూనె వేడి వేడయింది. వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, మిరియాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు బాగా మాడనివ్వాలి. కాసేపు మగ్గ పెడతాము. ఎరడాలు వచ్చేదాకా మగ్గాల. తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకుకు సంబంధించిన వల్ల దాంట్లో దాని పూత, చెక్క, ఏంటంటే ప్యాకెట్లు ఇస్తారు కదండి బిర్యానీలో, అవెల్లా వేసినాను. తర్వాత బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేయాలి. దీంట్లో అల్లము, కొత్తిమీర, తెల్లవాయలు, ఉల్లిగడ్డలు వేసి మిక్సీ పట్టినాను. బాగా పచ్చివాసన పోయేదాకా వేగాల. ఎప్పుడు బిర్యానీ చేసుకుంటారా అనుకుంటున్నారా? బిర్యానీ చేసుకుంటామండి మేము, ఆదివారం ఆదివారం చేసుకుంటాము. దాంట్లో టమోటాలు టమోటాలు బాగా మగ్గాలండి. చూద్దాం, బాగా మగ్గినాయి చూడండి. ఇట్లా మగ్గి కలర్ బ్రౌన్ కలర్లో వచ్చింది చూడు. తర్వాత నీళ్ళు, ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను. ఇవి పాత బియ్యం అండి మావి, అందుకు మూడు గ్లాసుల బియ్యం మూడు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. అంటే రెండు గ్లాసులకి ఆరు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. తర్వాత ఉప్పు వేసుకుందాము. ఉప్పు ఏడుందబ్బా, మా అమ్మ ఒకసారి పెట్టదు, దొరికింది ఉప్పు కొంచెం. పైన జీలకర్ర ఆడాడ. అంతలోపల బియ్యం కడుక్కుందాము. ఎసురు కాగే లోపల బాగా మూడు నాలుగు సార్లు బియ్యం కడగాలి. కొంతమంది దాంట్లో విటమిన్స్ అలా పోతాయని ఒకసారి కడుగుతారు, కొంతమంది డైరెక్ట్గా వేస్తారు. నేనైతే ఇలా వేస్తున్నాను. ఎసురు కాగింది, అంతలోపల బియ్యం వంచుకుందాం. ఇట్లా వంచుకుంటే చుక్క నీళ్ళు ఉండవండి, కరెక్ట్ సా కొలతతో జరుగుతుంది. బిర్యానీ బాగుంటుంది, మెత్తగా ఉండదు, అట్లా బియ్యం బియ్యం ఉండదు. బియ్యం వేసుకుందాం. చాలా సింపుల్ అండి, సేమ్ రెస్టారెంట్లో లాగానే గుమగుమలాడుతుంది. నచ్చితే మీరు చేసుకోండి. కొంచెంసేపు తర్వాత మగ్గింది చూడండి, దగ్గర పడుతుంది. ఇంకా ఎసురు అయిపోయింది. బాగా బియ్యం కడిగి నానబెట్టిన నానబెట్టి బియ్యం కడిగినాను కదా, అందుకు బాగుంది. రెడీ అయింది రెస్టారెంట్ బిర్యానీ సూపర్. వావ్. దీంట్లోకి షార్వా చేసినానండి. మనకు చికెన్ మటనే కావాల్సిన అవసరం లేదు. షార్వా చేసి రెండు గుడ్లు వేసిన.